హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి సిస్టర్ చిల్లర ముందర పెట్టుకొని కూర్చోంది అనుకుంటున్నారండి? ఈ చిల్లర చాలా సంవత్సరాల క్రితం నాటి చిల్లర అన్నమాట. ఒక్క పైసా, రెండు పైసలు, పది పైసలు అలా అయితే చాలా కాయిన్స్ కలెక్షన్ అయితే ఉంది. ఇవన్నీ ఎవరు చేశారంటే మా ఊర్లో ఒక పెద్ద ఆయన అయితే చేశాడండి. తనకి ఇప్పుడు డబ్బులు అవసరం ఉంది, ఇవైతే సేల్స్కి పెట్టాడు. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు. నేను ఏమేమి ఉన్నాయి అనేసి అయితే చూపిస్తాను. మన ఇన్స్టా ఐడిలో అయితే వచ్చి మెసేజ్ చేయండి. చూడండి, ఒక్క పైసా అన్నమాట ఇది. ఇది ఒక్క పైసా, ఒక్క పైసా ఉందబ్బా. ఒక్క పైసాలు ఎన్ని ఉన్నాయంటే త్రీ త్రీ ఉన్నాయన్నమాట ఒక్క పైసావి. మా అబ్బాయి అయితే ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడండి. అది ఎప్పుడెప్పుడు ఇయర్స్దో ఉంది, నేనైతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను, అందుకోసం మా అబ్బాయి అయితే ఇస్తాడు. ఏ సంవత్సరంది ఏమి అనేసి కాయిన్స్ చెప్పినానా?
ఫస్ట్ అయితే మనము ఓల్డ్ కాకుండా మన ట్రెండీగా ఉన్న పైసాల గురించి చాలామందికి తెలీదు. ఆ పైసాలు అయితే ఇప్పుడు చూపిస్తాము. ఇదైతే పైసా అనమాట. ఒక పైసా అంటే ఎంత అంటే వంద పైసలు వేస్తే ఒక రూపాయి అవుతుంది.
ఒక్క పైసా, ఒక్క రూపాయి.
అట్లాంటిది పైసా. ఇప్పుడు మనం ఒక రూపాయి అసలు ఎట్లెట్లా చూస్తాము, ఇట్లా వంద పైసలు వేస్తే ఒక రూపాయి అయ్యేది.
ఇది
ఈ పైసాలో ఇంకొంచెం అప్డేటెడ్ వర్షన్ ఇది. ఒకప్పుడు మన గ్రాండ్ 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 ఫాదర్స్ పనికి వెళ్తే ఇట్లాంటి పైసలు ట్వంటీ ఫైవ్ పైసలు ఇచ్చేవాళ్ళంట.
ఒక్క పైసా కూడా చేసిన వాళ్ళు ఉంటారేమో కానీ
నాకు తెలిసినంత వరకు మా తాత చెప్పింది ఇరవై ఇలాంటివి ఇరవై ఐదు పైసలు ఇచ్చేవాళ్ళంట.
ఇరవై ఐదు పైసలు. చూడండి, త్రీ ఉన్నాయి ఇప్పుడు. త్రీ అయితే ఒక్క పైసా అయితే త్రీ ఉన్నాయి.
ఇది అప్డేటెడ్ రెండు ఉన్నాయి.
అప్డేటెడ్ పైసలు రెండు అయితే ఉన్నాయి.
ఇది కూడా నైన్టీన్ ఫార్టీ ఫోర్ వన్ అన్న.
ఒక్క అణా అన్నమాట, ఒక్క అణా ఇది.
నెక్స్ట్ ఇవి కూడా రెండు పైసలు అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ సిల్వర్లో, I mean silver అల్యూమినియంతో చేసినవి ఉన్నాయి ఇవన్నీ ఎక్కువగా.
వెయిట్లెస్గా ఎట్లుంటాయో ఇవి. రెండు పైసలు అయితే నాలుగు ఉన్నాయన్నమాట. రెండు పైసలు, నాలుగు కాదండి, ఐదు ఉన్నాయి, ఐదు ఉన్నాయి.
తర్వాత ఇది పది పైసలు.
పది పైసలా ఎత్తుకో, దొరికిందా?
పది పైసల్లో చిన్న పైసలు.
అది చిన్న పైసలు, ఇది ఇరవై పైసలు. పది పైసలు అండి. పది పైసలు తెలుసా మీకు ఎవరికైనా? తెలుసుంటుంది, నాకు తెలుసు. పది పైసలు ఎప్పుడో చిన్నప్పుడు చాక్లెట్ తీసుకునేదాన్ని.
పది పైసలు, ఇది ఇరవై పైసలు.
ఇది ఇరవై పైసలు అన్నమాట. ఇది కూడా ఇరవై పైసలు. పది పైసలు అయితే నాలుగు ఐదు ఆరు ఏడు ఉండయి.
లే కౌంట్ ఏం అవసరం లేదు, జస్ట్ చెప్పు చాలు.
ఏడు.
ఇంకా ట్వంటీ ఫైవ్ పైసలు వచ్చినప్పుడు ఇంకా సిల్వర్ కాబట్టి దీని పేరేమో, దీన్ని ఏమంటారు?
ఇది కాలు రూపాయి.
కాలు రూపాయి. ఈ మెటల్ని ఏమంటారు?
స్టీల్ ఏందో స్టీల్ అంటే అప్పుడు మారిండేది, స్టీల్లో పైసలు వచ్చినాయి.
స్టీల్, స్టెయిన్లెస్ స్టీల్ వచ్చే అప్డేట్లు.
ఇది పావులా అనేవాళ్ళు, పావులా.
ట్వంటీ ఫైవ్ పైస్ నాకు తెలియదు కానీ ట్వంటీస్ కిడ్స్కి అయితే ఫిఫ్టీ పైస్ బాగా ఫెమిలియర్గా ఉంటుంది. నాకు కూడా చిన్నప్పుడు ఫిఫ్టీ పైస్ ఇచ్చేవాళ్ళు, మారింది ఫిఫ్టీ పైస్. నిజంగా twenty twenty five fifty paise మారింది.
యాభై పైసలు ఇచ్చేవాళ్ళు, మాకు తెలుసు ట్వంటీ ఫైవ్. ఇది కాలు రూపాయి అన్నమాట, కాలు రూపాయి అనేవాళ్ళు.
ట్వంటీస్ కిడ్స్కి ఇది బాగా పరిచయం ఉంటుంది. ఫిఫ్టీ పైస్ అంతా ఆల్మోస్ట్ అన్నీ ఏమంటారు దీన్ని, స్టీల్లోనే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా ఉంటాయి.
ఇప్పుడు లేదు అర్ధ రూపాయి, అది కాలు రూపాయి, ఇది అర్ధ రూపాయి అన్నమాట.
ఫిఫ్టీ పైస్లో ఇంకా కొన్ని అప్డేటెడ్ అప్డేటెడ్ వెర్షన్స్ ఉన్నాయి.
అంత స్టీల్.
ఇంకా వీటి గురించి మాట్లాడుకుంటే ఇవన్నీ కొన్ని కొన్ని రేర్ పీసులు అనమాట. అందులో ఇది మెగా బౌల్ అనే ఒక కాయిన్ ఉంది. ఇది ఏ దేశంలో తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దీని సింబల్ ఇలా ఉంది. దీని గురించి నేను కనుక్కొని మళ్ళీ చెప్తాను. ఇంకా
అన్నీ మెగా బాలేనా?
లేదు, ఒక్కటే
ఇది
అవన్నీ చెప్తాను.
ఇది కూడా మెగా బాలే.
ఇది లిబర్టీ, ఇంకో update
దీనిపైన ఇయర్ అయితే ఏం లేదండి, మన ఇండియా కాయిన్ అయితే కాదు ఇది.
United States of America, United States of America coin ఇది వచ్చేసి.
Mega ball.
మెగా బాల్, ఇవన్నీ మెగా ఇవన్నీ మెగా బాల్ సంబంధించిన కాయిన్లే. ఈ ఫోర్ అప్డేట్ అనుకుంటా, మన దేశం అయితే కాదు ఇవి. మెటల్ కూడా మన దేశం ఉన్నంత అయితే లేదు.
Five
ఇంకా ఒకటి ఉంది ఇది.
ఫైవ్ కాయిన్స్ సిక్స్ ఉన్నాయండి. ఇవైతే మన ఇండియా కాదు.
ఇది twenty twenty five paise, twenty paise, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అప్డేటెడ్ వర్షన్స్ అనమాట కాయిన్స్లోనే.
ఇది ఇరవై పైసలు, ఇదైతే కాలు రూపాయి, ఇది అర్ధ రూపాయి. ఇది ఒక వర్షన్, ఇది ఒక డిఫరెంట్ ఉంటాయి దానికి దీనికి.
ఈ కాయిన్స్ పైన అంతే ఏం చేసినారంటే మన పూర్వీకుల్ని మోసం చేసి, ఇప్పుడు ఇండియా ఉండింది అనుకో, పక్కన ఇండియా ప్యారిస్ అని, అమెరికా ప్యారిస్ అని అట్లా ప్రింట్ చేయించారు. ఇలా అంటే మన ఇండియన్ కరెన్సీని ఎవరైతే రెండు దగ్గర దగ్గర కొన్ని సంవత్సరాలు పాలించారు కదా, వాళ్ళు మన దేశం కలుపు వాళ్ళతో కలిసిపోయింది అనుకుని డిఫరెంట్ డిఫరెంట్గా ముద్ర ముద్రేశారు. సింబల్స్ కూడా ఎత్తి తేడాగా ఉన్నాయి. మన ఇండియన్ సింబల్ ఇది ఫస్ట్ అనుకుంటా. ఇది మొత్తం మన ఇండియన్ ఇండిపెండెంట్గా తయారు చేసిన సింబల్లో ఇండియా అని మాత్రమే ఉంటుంది. కొన్ని కొన్ని బయట కంట్రీ వాళ్ళు మన కంట్రీని ఆక్రమించి చేసినప్పుడు అయితే ఇలా ఉండేది.
ఇది ఇది రెండు స్టేట్ రెండు కంట్రీలో కలిపి ప్రింట్ చేసిన, అంటే మన దేశంలో వేరే వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు కలిసి ప్రింట్ చేసిన కాయిన్ ఇది. నైన్టీన్ సెవెంటీన్
బ్రిటిష్ వాళ్ళు పరి పరిపాలిస్తున్నప్పుడు వాళ్ళ కంబైన్డ్ కాయిన్.
కంబైన్ కాయిన్ ఇది.
ఇవైతే మూడు పైసలండి. ఇది మూడు పైసలు, మూడు పైసలు. ఇవి ఐదు పైసలు. ఇవైతే చాలా వెయిట్లెస్గా ఉండే. ఇది ఐదు పైసలు.
చెప్పాం కదా మెగా బౌల్ అనేసి, ఇది జపనీస్ కాయిన్ అంటే ఇది. ఇవైతే ఫైవ్ పీసెస్ ఉన్నాయి మొత్తం. ఇది మొత్తం జపనీస్ సరుకు అనమాట. ఇంతవరకు మనము అమెరికా చూసాము, ఇండియా అమెరికా చూసాము, ఇదైతే జపనీస్ అంటే. నా చేతిలో ఇంకా ఉత్తిగానే కాయిన్లు కింద పడుతున్నాయి, ఎందుకో తెలియదు.
ఎత్తుకునేది అన్ని తీసి డబ్బులు అట్లా బారైపోయి లక్ష్మీదేవి అండి డబ్బులు.
వద్దులే మళ్ళీ ఎత్తుకుందాం.
అదే స్వామి ఒక్క పైసా కింద పడిన కళ్ళు కొత్తుకొని తీసుకోవాలి. అందులోనూ ఇన్ని కాయిన్స్ సేకరించినాడంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన సేకరించింటాడు. ఇప్పుడు ఏజ్డ్ బారండి, తనైతే సేల్స్ పెట్టాడు.
నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మలేషియా కాయిన్ అనమాట. ఇది ట్వంటీ ట్వంటీ అన్నది, దీనిపైన డేటో కదా తెలీదు. ఇది వచ్చేసి మలేషియా మలేషియా బ్యాంక్ సంబంధించింది కాదు, Malaysia Negara bank, bank of Malaysia, bank of Malaysia coin ఇది. ఇంకా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ అయితే ఉన్నాయి.
ఇది ఫైవ్ రూపీస్ కాయిన్ అన్న, కాకపోతే దీనిపైన స్వస్తిక్ ప్లస్ హస్తం డిఫరెంట్గా ఉంది.
అది పేరు వేసింటారు.
డిఫరెంట్ కాయిన్
మన ఇండియాదేమో ఇది.
ఇండియాదేనా
మన ఇండియాలో అప్పుడప్పుడు కొంత కొంతమంది పేర్ల మీద కొన్ని కొన్నిసార్లు క్రియేట్ చేసేవాళ్ళే. గాంధీ పేరు మీద చేశారు, ఇందిరాగాంధీ పేరు చేశారు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేశారు. ఇవన్నీ ఒకటి. ఇది వచ్చేసి ఇందిరాగాంధీ పీరియడ్లో ప్రింట్ చేసిన coin, nineteen seventeen to nineteen eighty four ఆ పీరియడ్లో కాపీ చేసింది. అంటే మన ఇండిపెండెన్స్ రాకముందే ఈ కాయిన్ ప్రింట్ అయింది. అంటే ఇందిరాగాంధీ ఎందుకు వచ్చింది అప్పుడు? ఇందిరాగాంధీ పిక్చర్ ఉండి నైన్టీన్ సెవెంటీన్ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫోర్ అనేది ఉంది. ఇది ఎప్పుడు ప్రింట్ అయిందో తెలియదు, కానీ ఈ ఈ టైం పీరియడ్లోనే ప్రింట్ అయి ఉంటుంది. ఇంకా మన దగ్గర ట్వంటీ ఫైవ్ పైస్ ఉంది. దీనిపైన ఎనుము ఎనుము గుర్తున్నది.
ఇది? ఇదేంది దీనిపైన ఇయర్ ఉందా? పంతొమ్మిది వందల అరవై రెండు, అరవై రెండో సంవత్సరం.
అండ్ then ఇది కూడా ఇందిరాగాంధీ పీరియడ్లో ప్రింట్ చేసినది, ఫిఫ్టీ పైస్. ఇది ఇట్లాంటి వన్ రూపీ నేను కూడా ఫస్ట్ టైం చూద్దాం. టూ థౌజండ్ టెన్లో ప్రింట్ చేశారు ఇది. దీనిపైన లోటస్ పువ్వు ఉంది.
అవును, లోటస్ పువ్వు ఉంది. మీరు నేను కూడా ఫస్ట్ టైమే చూస్తా ఉండే. మా దగ్గరికి అయితే వచ్చి చేరలేదు లక్ష్మీదేవి.
One rupee coin, one rupee coin, one rupee coin.
ఇది వన్ రూపీస్. ఇది కూడా ఇంకా టూ రూపీస్ ఇవి.
ఫిఫ్టీ పైస్ ఇవన్నీ
ఈ టూ రూపీస్ పైన కూడా డిఫరెంట్ డిఫరెంట్ సింబల్ అయితే ఉన్నాయండి. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగు టూ రూపీస్ కాయిన్, తొంభై మూడు దీనిపైన డిఫరెంట్ సింబల్ ఉంది. దీనిపై తొంభై ఐదు దీనిపైన ఒక డిఫరెంట్ సింబల్ ఉంది.
ఇవన్నీ ఫిఫ్టీ పైస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ సింబల్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ సిమిలర్గానే ఉన్నాయి. ఇంకా మనం లేటెస్ట్ వర్షన్కి వస్తే ఫైవ్ రూపీస్ కాయిన్లు ఉన్నాయి. ఫైవ్ రూపీస్లో ఇవి సెవెంటీ ఫిఫ్త్ ఇండిపెండెన్స్ డేకి ప్రింట్ చేసినవి అయితే కొన్ని ఎక్కువ ఉన్నాయన్నమాట.
ఇది టూ రూపీస్ కాయిన్ తొంభై ఎనిమిది.
అబ్దుల్ కలాం గారి పేరు పైన ప్రింట్ అయిన కాయిన్లు కూడా ఉన్నాయి. ఫైవ్ రూపీస్ కాయిన్లు, దుర్గామాత కాయిన్ ఉంది. ఇంకా చాణక్య కాయిన్స్ ఉన్నాయి. ఇవి ఫైవ్ రూపీస్వి.
ఇది
ఇది కూడా సెవెంటీ ఫిఫ్త్ ఇండిపెండెన్స్ డేకి ప్రింట్ చేసినది.
హిందీలో
ఇండిపెండెన్స్ డేకా రిపబ్లిక్ డేకు. శ్రీలంకన్ కాయిన్ ఇది వచ్చేసి
శ్రీలంక coin,
two thousand eleven.
Sri Lanka coin ఉంటుంది ఫైవ్ రూపీస్ది.
ఇది మన bank of Reserve Bank of India. ఈ సింబల్ అందరికీ తెలిసే ఉంటుంది, Reserve Bank of India symbol ఇది. ఇంకా మన దగ్గర United States fiftieth anniversary of United స్టేట్స్కి యాభైయో, చూడండి ఇందాక చెప్పే కదా నేను, యాభైయో సంవత్సరం ఇక్కడ పరిపాలిస్తుందో లేదా వాళ్ళ గవర్నమెంట్ వచ్చి ఇలా అయిందేమో తెలియదు. Fiftieth anniversary of United Nations అని చెప్పి వెనకాల ఇండియా రూపీస్ ఇండియా అని ప్రింట్ చేశారు. ముందరేమో యునైటెడ్ స్టేట్స్ అని ఉంది. అంటే ఇది కంబైన్డ్ ఇండియా యుఎస్ఏ, అంటే మన దేశాన్ని వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు ప్రింట్ చేసిన కాయిన్. ఫ్రంట్ యుఎస్ఏ ఉంది, బ్యాక్ సైడ్ ఇండియా ఉంది.
ఇది టూ రూపీస్ కాయిన్
ఇది కొంచెం స్పెషల్ అనమాట, ఎందుకంటే
ఎనభై రెండు. ఇది స్పెషలా, చాలా స్పెషల్, స్పెషల్ అండి.
మన ఇండియాలో కొంచెం రేర్ పీస్ అది. అంటే రేర్ అంటే ఇద్దరం కలిసి ప్రింట్ చేసిన కాయిన్.
ఇది తొంభై ఒకటి అండి. అంబేద్కర్ ఉన్నారు,
Ambedkar.
Ambedkar and five rupees coin పైన.
ఇది ట్వంటీ పైస్.
ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు అర్ధ రూపాయి అన్నమాట. మేము చిన్నప్పుడు ఇవే మారేవి. డబ్బులు జారవేస్తా అన్నాడు.
ఇవంతా two
Two thousands coins, two thousand పైన. ఇంకా మన దగ్గర
ఇది రెండు వేల రెండు రెండు వేల రెండు టూ రూపీస్
వన్ క్వార్టర్ అన్న ఇండియా నైన్టీన్ ట్వెల్వ్ పంతొమ్మిది వందల పన్నెండు నాటి కాయిన్. క్వార్టర్ అంటే ట్వంటీ ఫైవ్ పైస్ అనమాట మన ఇండియన్ కరెన్సీలో అప్పట్లో.
కాల్ రూపాయి. ఈ రెండు అయితే తొంభై రెండు ఎనభై రెండు ట్వంటీ రూపీస్.
ఈ వన్ వన్ రూపీ కాయిన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్తో ఉండడం నేనైతే ఫస్ట్ టైం చూస్తాను.
అర్ధ రూపాయలు కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఫైవ్ రూపీస్, వన్ రూపీ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినట్లే. ఇంక ఇందులో స్పెషల్ ఏం లేదు.
ఎందుకు అట్లా డబ్బులు జారు అట్లా ఇస్తావో?
ఏమో నా చేతిలో డబ్బులే ఉంటాయి. డన్.
ఇవంతా డిఫరెంట్ టైప్ ఆఫ్ అర్ధ రూపాయి రూపాయినండి. మీలో ఎవరికైనా కావాలంటే మన ఇన్స్టా ఐడిలో మెసేజ్ చేయండి,
లేదా ఈ వీడియో కింద కామెంట్ చేయండి.
లేదా వీడియో కింద కామెంట్ అయితే చేయండి.
ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఇట్లా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి.
అంటే కొ కొంతమందికి చాలా మందికి ఇంట్రెస్ట్ ఇట్లా
కలెక్షన్ కలెక్షన్ ఆఫ్ కాయిన్స్ కొంతమందికి హాబీ లాగా పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు. ఆ తాతకైతే చెప్పాను నేను, తాత వీడియో చేస్తాను, ఒకవేళ ఎవరైనా సేల్ అయితే మాత్రం సేల్ చేసుకుందాము, చేసిస్తాను అని చెప్పి. అంతే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఓకే చేయండి. వీడియో నచ్చితే
ఈ ఈ కాయిన్స్ అయితే మళ్ళీ ఆయన రిటర్న్ ఇచ్చేస్తాము. మీ కాయిన్ రిక్వైర్మెంట్ని బట్టి ఆయన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం. జెన్యూన్గా ఉంటే మాత్రమే మెసేజ్ ఆర్ కాల్స్ చేయండి. ఆ ఇన్స్టాకి మెసేజ్ చేయండి, ఊరికూరికనే చేద్దండి.
ఊరిక చేయొద్దండి. మేమైతే ఈ కాయిన్స్ ఆయనకైతే రిటర్న్ ఇచ్చేస్తాము. వీడియో చేసేసి ఇచ్చేసి ఇస్తాను తాత, నీ దగ్గరికి ఇచ్చేస్తాను. తర్వాత అయితే ఎవరై ఎవరైనా అవసరమయ్యి కావాలని మాకు మమ్మల్ని కానీ కాంటాక్ట్ అయితే మాత్రము నీకు చెప్తాము అని చెప్పినాము. అనవసరంగా మాత్రము మెసేజ్లు కావాలి అనేసి అట్లా చేయొద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామందికి ఇంట్రెస్ట్ ఈ కాయిన్ ఇట్లా సేకరించడము, అట్లా వాళ్ళు ఎవరైనా ఉంటే చేయండి. చూడండి తనదే పర్సు, చూడండి దీంట్లో పెట్టినాడు, చూడండి ఎట్లుందో, దీంట్లో పెట్టుకున్నాడు అన్నమాట. తాతకి ఎవరో చెప్పినారంట, మానస దగ్గరికి వీడియో చేస్తుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకుంటారు అని. తనైతే ఇచ్చాడు అంతే. నేను సరే మన వంతు సాయం మనము చేద్దామని అయితే వీడియో చేశాను, అంతకు మించి ఏం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, షేర్ చేయండి. అనవసరంగా మాత్రం కాల్ చేయకూడదు, మెసేజ్ చేయకూడదండి. ఓకే, ఇట్లా ఇచ్చాడన్నమాట. ఇది విషయం. నూట పదహారు నూట పదిహేడు కాయిన్స్ ఉన్నాయి మొత్తం.
దీంట్లో ఇట్లా భద్రించి మళ్ళీ పర్సులో పెట్టి చూసారా, ఇదన్నమాట. నూట పదిహేడు కాయిన్స్ అయితే ఉన్నాయి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటామండి, బాయ్ బాయ్.
బాయ్.